నూతనంగా తన ఇంటి నిర్మాణం జరుగుతున్న నేపథ్యంలో బీరువాలో ఉంచిన 10 లక్షల రూపాయల నగదు, 15 తులాల బంగారు ఆభరణాలతో పాటు 3 కేజీల వెండిని ఎత్తుకెళ్లిన దుండగులు. పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితులు. ఘటనా స్థలానికి చేరుకున్న క్లూస్ టీం. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు. చోరీ. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధి పోతన్నపల్లి వీధిలో నివాసముంటున్న కొత్తకోట రాము నూతనంగా తన ఇంటి నిర్మాణం జరుగుతున్న నేపథ్యంలో పట్టపగలే ప్రజలకు చుక్కలు చూపిస్తున్న దుండగులు. వ్యాపారి కొత్తకోట రాము ఇంట్లో సోమవారం భారీ చోరీ. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధి పోతన్నపల్లి వీధిలో నివాసముంటున్న కొత్తకోట రాము నూతనంగా తన ఇంటి నిర్మాణం జరుగుతున్న నేపథ్యంలో బీరువాలో ఉంచిన 10 లక్షల రూపాయల నగదు, 15 తులాల బంగారు ఆభరణాలతో పాటు 3 కేజీల వెండిని ఎత్తుకెళ్లిన దుండగులు. పోలీసులకు ఫిర్యాదు మున్సిపాలిటీ పరిధి పోతన్నపల్లి వీధిలో నివాసముంటున్న కొత్తకోట రాము నూతనంగా తన ఇంటి నిర్మాణం జరుగుతున్న నేపథ్యంలో బీరువాలో ఉంచిన 10 లక్షల రూపాయల నగదు, 15 తులాల బంగారు ఆభరణాలతో పాటు 3 కేజీల వెండిని ఎత్తుకెళ్లిన దుండగులు. పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితుడు. ఘటనా స్థలానికి చేరుకున్న క్లూస్ టీం కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు. పట్టపగలే ప్రజలకు చుక్కలు చూపిస్తున్న దుండగులు. వ్యాపారి కొత్తకోట రాము ఇంట్లో సోమవారం భారీ చోరీ. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధి పోతన్నపల్లి వీధిలో నివాసముంటున్న కొత్తకోట రాము నూతనంగా తన ఇంటి నిర్మాణం జరుగుతున్న నేపథ్యంలో బీరువాలో ఉంచిన 10 లక్షల రూపాయల నగదు, 15 తులాల బంగారు ఆభరణాలతో పాటు 3 కేజీల వెండిని ఎత్తుకెళ్లిన దుండగులు. పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితుడు. ఘటనా స్థలానికి చేరుకున్న క్లూస్ టీం కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు. పట్టపగలే ప్రజలకు చుక్కలు చూపిస్తున్న దుండగులు. వ్యాపారి కొత్తకోట రాము ఇంట్లో సోమవారం భారీ చోరీ. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధి పోతన్నపల్లి వీధిలో నివాసముంటున్న కొత్తకోట రాము నూతనంగా తన ఇంటి నిర్మాణం జరుగుతున్న నేపథ్యంలో బీరువాలో ఉంచిన 10 లక్షల రూపాయల నగదు, 15 తులాల బంగారు ఆభరణాలతో పాటు 3 కేజీల వెండిని ఎత్తుకెళ్లిన దుండగులు. పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితుడు. ఘటనా స్థలానికి చేరుకున్న క్లూస్ టీం కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు.
వ్యాపారి కొత్తకోట రాము ఇంట్లో సోమవారం భారీ. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధి పోతన్నపల్లి వీధిలో నివాసముంటున్న కొత్తకోట రాము నూతనంగా తన ఇంటి నిర్మాణం జరుగుతున్న నేపథ్యంలో బీరువాలో ఉంచిన 10 లక్షల రూపాయల నగదు, 15 తులాల బంగారు ఆభరణాలతో పాటు 3 కేజీల వెండిని ఎత్తుకెళ్లిన దుండగులు. పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితుడు. ఘటనా స్థలానికి చేరుకున్న క్లూస్ టీం కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు. పట్టపగలే ప్రజలకు చుక్కలు చూపిస్తున్న దుండగులు. వ్యాపారి కొత్తకోట రాము ఇంట్లో సోమవారం భారీ చోరీ. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధి పోతన్నపల్లి వీధిలో నివాసముంటున్న కొత్తకోట రాము నూతనంగా తన ఇంటి నిర్మాణం జరుగుతున్న నేపథ్యంలో బీరువాలో ఉంచిన 10 లక్షల రూపాయల నగదు, 15 తులాల బంగారు ఆభరణాలతో పాటు 3 కేజీల వెండిని ఎత్తుకెళ్లిన దుండగులు. పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితుడు. ఘటనా స్థలానికి చేరుకున్న క్లూస్ టీం కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు.